ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు. ఇలా ముందలు కట్టుకోరా, అక్కడ ఇక్కడ గట్ల పట్టుకో, ముందలు కట్టుకో, అక్కడ పట్టుకో. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls Market. ఆరు పళ్ళ కూడానా? ఈ మధ్యనే ఓ పళ్ళు దులిపిందంట. మరి ఇప్పుడే ఈరోజు దులిపిందా, నిన్న మొన్న దులిపిందా? నిన్న మొన్న దులిపింది. ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు దిక్కులు పోతుంది. రేట్ ఎంత అంటే 1,05,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 85,000 అడుగుతున్నారట. మన నువ్వే అడుగున్నావు. 95 అయితే ఇస్తావు లాస్ట్. మన ఊరేది? తాండ్రపాడు. పెద్ద తాండ్రపాడ, చిన్న తాండ్రపాడ? పెద్ద తాండ్రపాడు. మండలేది? రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. 80748888179. ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎటు సైడ్ పోతా అంటే రెండు దిక్కులు పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.